Hello beautiful people, welcome to my channel story time. వచ్చే వారం ప్రియాకి పెళ్ళై రెండేళ్ళు. కానీ ఆమె మనసులో మాత్రం ఒక్కరోజు సుఖంగా గడిచిన అనుభూతి లేదు. మొదటి నెలలు మచ్చలేని పంచెలా కనిపించినా, కాలంతో పాటు హరీష్ స్వభావం మెల్లగా బయటపడింది. ప్రియ ఉదయం బరువైన కళ్ళతో లేచింది. రాత్రంతా నిద్రపోలేదు. హరీష్ నిన్న రాత్రి ఆమె తలపై కోపంతో విసిరిన నీళ్ల గాజు గాయం తలకు చికాకు కలిగిస్తోంది. అలాంటప్పుడు ఇంటి పనులు, వంటలు, అతనికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం ఇవన్నీ ఒక యంత్రంలాగా చేస్తూ గోడ మీద దృష్టి పెట్టింది. ఏంటి వేళకి టీ కూడా పెట్టలేవా? ఎందుకింత నిద్ర నీకు? బెడ్ రూమ్ లోంచి గర్జనగా హరీష్ కేకపెట్టాడు. ప్రియ వెంటనే టీ తాగుట ఆపి కిచెన్ వైపు పరుగెత్తింది. మాటలతో ఎదుర్కోవాలన్నా ధైర్యం లేదామెకు. ఎందుకంటే ప్రతి మాటకి ప్రతీకగా వచ్చేది కేవలం కోపం, అపహాస్యం, అవమానం మాత్రమే. అమ్మగారితో మాట్లాడాలనిపించింది. కానీ వాళ్ళకి ఈ బాధల గురించి తెలిస్తే ఇంకా ఆందోళన పడతారనుకుని మళ్ళీ మౌనంగా ఫోన్ పక్కన పడేసింది. ఆమె కళ్ళల్లోని తడిసిన బాధను గోడలు గమనించాయి. కానీ భర్త మాత్రం గమనించలేదు. ప్రియ జీవితం గోడల మధ్య బంధించబడి మౌనంగా వేదనను మోయడం మొదలుపెట్టింది. రాత్రి బెడ్ రూమ్లో ప్రియ తన పాత డైరీ తిప్పి చిన్నగా రాసింది. నాకు జీవించాలనిపిస్తుంది. కానీ జీవితం అంటే హరీష్ పర్మిషన్ కాదు కదా. ఆ రాత్రి ఆమె మనసులో ఏదో ఒక చిన్న మెరుపు మెరిసింది. అది భయం కాదు. అది ఒక ఆశ, ఒక మార్పు కోసం మొదలైన చిన్న ఆలోచన. ఇక్కడ మొదలైంది ప్రియ నిశ్శబ్ద విప్లవం. రాత్రి పదకొండు దాటింది. ఇంట్లో నిశ్శబ్దం. కానీ ప్రియ మనసులో మాత్రం అలజడి. గడియారం టిక్ టిక్ మోగిన ప్రతిసారీ ఆమె తన గుండె దడ పుడుతుంది. హరీష్ అలవాటు పడినట్టు రాత్రివేళలు ఆమెను శారీరకంగా దగ్గర కావాలనుకుంటాడు. ప్రేమతో కాదు, అధికారంతో. ఆమె ఒప్పుకోకపోయినా, అస్వీకరించినా ఆయనకు అర్థం కాదు. ఆమె నో అనడానికి సహించలేదు. వివాహితమైన భార్యగా నువ్వు నా కోరిక తీర్చలేవా? అంటూ రాత్రి అతడి శబ్దాలు గదిని కంపించేస్తాయి. ఆ శబ్దాన్ని ఆమె గుండె మోస్తుంది. కానీ నోటి వరకు మాత్రం ఆ శబ్దం రాదు. ఆ రోజు రాత్రి కూడా అలానే జరిగింది. ప్రియ చేతుల్లో గాఢంగా పట్టుకొని తన కోపాన్ని అతడు తన కోరికలతో కలిపాడు. ఆమె కన్నీళ్లు, అలలు అతనికి వినిపించలేదు. ఒక మూలలో పడుకున్న ఆమె ఒక పచ్చగా ఉన్న జీవమై మిగిలిపోయింది. ఒక్కసారి నన్ను గౌరవించు హరీష్ అనే మాటలు గుండె నిండిపోయి గట్టిగా రావాలనిపించాయి. కానీ ఆమె గొంతు మళ్ళీ మౌనమైపోయింది. రెండో రోజు ఉదయం ప్రియ తన శరీరం నొప్పితో లేచింది. కానీ ఆ నొప్పి కంటే ఎక్కువ బాధించింది తన మనసులో కోణమైపోయిన ఆత్మగౌరవం.
ఆ రోజు రాత్రి మొదటిసారి ఆమె మధుతో వాట్సాప్లో రాసింది. నా శరీరాన్ని మాత్రమే కాదు మధూ, నా ఆత్మని కూడా అతను దోచుకున్నాడు. మధు తడబడి వెళ్ళి ఫోన్ చేసింది. ఇలా భరిస్తూనే ఉంటావా ప్రియా? ఇది హింస. ఇది నేరం. నువ్వు బతికే మనిషివి, బానిసవు కాదు. ప్రియ నిశ్శబ్దంగా ఏడ్చింది. కానీ ఆ ఏడుపులో ఓ చిన్న గుండెధైర్యం కొట్టుకుంటుంది. ఆ రోజు మధ్యాహ్నం భర్త హరీష్ ఇంటికొచ్చి ఒక ఫ్రెండ్ ఫ్యామిలీ డిన్నర్కు రావాలంటున్నాడని చెప్పాడు. ప్రియ చెప్పింది ఓకే, నిద్ర లేదేమో కాస్త అలసిపోయాను త్వరగా రెడీ అవుతాను. అయితే ఆ చిన్న మాటే అతనికి తట్టలేదు. నీకు రెస్ట్ కావాలా? నీకు భర్త చెప్పిన విషయం కంటే నిద్ర ముఖ్యమన్నమాట అని అరవడం మొదలెట్టాడు. చేతిలో పట్టున్న టీవీ రిమోట్ ఒక్కసారిగా గోడ మీద కొట్టాడు. ఎంత సర్దిచెప్పినా నువ్వు మారవు ప్రియా అంటూ గదిలో కుర్చీలోకి ఆమెను తోశాడు. ప్రియ గట్టిగా పడిపోయింది. భుజానికి బలంగా తాకింది. నొప్పిలో తలవంచి ఉండిపోయింది. ఒక దినం కాదు, ప్రతిరోజూ చిన్న చిన్న విషయాలకే ఈ హింస, ఈ మనోవేదన. నిన్ను చూసి ఎంత ఇష్టం చేసుకున్నాను అని పెళ్ళికి ముందు చెప్పినవాడే ఇప్పుడు ఆ ప్రేమ మాటల్లో లేదు, చేతుల్లో లేదు. ఒకరోజు అతని తల్లిదండ్రులు ఇంటికి వచ్చారు. అక్కడ ఆమె మీద తిట్టుల వర్షం కురిసింది. మీ అమ్మ నీ మాదిరి బుద్ధిగా పెంచలేదటే తెలుస్తుంది. మా అబ్బాయిని ఒప్పుకోలేని భార్య నువ్వు. ప్రియ నోరు తీస్తే హరీష్ మధ్యలోనే నిలిపాడు. చూపించకు నీ నటన. నీ ఫేస్ చూసి కోపం వస్తుంది. ఆమె మొహం ముందు తలుపు బలంగా మూసి. ఇంట్లో గదుల్లో నడవడమే శిక్షలా మారింది. కిచెన్, బాత్రూమ్, బెడ్ రూమ్ ప్రతిచోటా అతని నీడ ఉంది. ఒకసారి ప్రియ అన్నది. ఇది పెళ్ళి బంధమా హరీష్? లేక శిక్షలా? అతడు నవ్వుతూ అన్నాడు. నీవు భార్యగా పుట్టావంటే నువ్వు నా ఆస్తివి. నీకు అభిప్రాయం ఉండదు. ఆ మాటలు ఆమెలో బాగా నాటుకుపోయాయి. ఆ రాత్రి కళ్ళు మూయలేదు. ఆమె తన డైరీలో రాసింది. నేను మోసపడలేదు. కానీ నన్ను ప్రేమించాలన్న నమ్మకం మోసం చేసింది. వర్షాకాలం ప్రారంభమైన రోజులవి. ఎండలు తగ్గి వాతావరణం చల్లగా మారినట్టు ప్రియ మనస్సు మాత్రం ఇంకా మబ్బులలోనే ఉంది. ఆ రోజు హరీష్ తమ్ముడు రాకేష్ హాలిడేస్కి ఇంటికి వచ్చాడు. అతను ఎంటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అంత బిజీ లైఫ్లో కొంత రిలాక్స్ అవ్వాలన్న ఆలోచనతో అన్నయ్య ఇంటికి వచ్చాడు. వదినా చాలా రోజులయ్యింది చూడటం. నువ్వు మళ్ళీ బాగా మిగిలిపోయినట్టు కనిపిస్తున్నావ్ అన్నాడు నవ్వుతూ. ప్రియ కృత్రిమంగా నవ్వింది. కానీ ఆమె నజర్లో ఉండే నొప్పిని రాకేష్ గమనించలేదు మొదట. ఆ రాత్రి రాకేష్ బెడ్ రూమ్ లోకి వెళ్తుంటే, తలుపు మూసి ఉన్న మరో గదిలోంచి గొడవ గొంతులు వినిపించాయి. అతను ఆగిపోయి దూరంగా విన్నాడు. హరీష్ గర్జిస్తూ, నీ వల్లే నా ఇమేజ్ పాడవుతోంది. నా ఫ్రెండ్స్ ముందు నీ సైలెంట్ నడకే నాకు నగరం. జాగ్రత్తగా విను, ఇక మీదట నన్ను ఎదుర్కొంటే చూస్తా. ప్రియ వినిపించే గొంతు. ఇంతటి చిన్న విషయం కోసం నన్ను కొట్టడం అవసరమా హరీష్? మనిషినైనా చూస్తున్నావా నన్ను? అయితే అంతే తలుపు తెరిచిన శబ్దం. ఒక బలమైన కొట్టే గుణపం ధ్వని. ఆ గదిలో ఎవరికీ కనిపించని దుర్యోధన రౌద్ర రూపం. రాకేష్ వెంటనే గది దగ్గరికి వచ్చి గట్టిగా తలుపు తట్టాడు. అన్నయ్యా, ఏమిటి గొడవ? వదిన ఎందుకు ఏడుస్తున్నారు? హరీష్ ముఖం మరుగునపోయింది. తలుపు తీసి ఊహించని బలహీనంగా నవ్వుతూ. అదేం కాదు రాకేష్. లవర్స్ క్వారల్ లాంటిది. నువ్వు స్టడీస్ మీద ఫోకస్ పెట్టు. కానీ ప్రియ గదిలో ఆ మలిన దుస్తుల్లో, ఏడ్చిన కళ్ళతో నిలబడి ఉండటం. అది రాకేష్ గుండెలో ఘాటుగా మిగిలిపోయింది. రాత్రంతా రాకేష్ నిద్రపోలేదు. వదిన బాధ తను ఊహించుకున్నది కంటే ఎక్కువని గ్రహించాడు. ఆ రోజు ఉదయం కిచెన్ దగ్గరికి వచ్చి మెల్లగా అడిగాడు. వదినా, నువ్వు బాగా లేవనిపిస్తోంది. అన్నయ్య కొంచెం మితిమీరిపోతున్నట్టు లేదు? ప్రియ మొదట నిశ్శబ్దంగా ఉండిపోయింది. కానీ ఎప్పటినుంచో మౌనంగా మిగిలిన గుండె ఒక్కసారి ధైర్యంగా మాట్లాడింది. నువ్వు చూసింది చిన్న ఉదాహరణ రాకేష్. నేను చూడటమే శిక్షలా మారింది. ఆ మాట వినగానే రాకేష్ కన్నుల్లో ఆశ్చర్యం, కోపం, బాధ అన్నీ కలిపి కనిపించాయి. ఆ రోజు రాత్రి ప్రియ తన డైరీలో రాసింది. ఆ ఆఖరి నన్ను చూసే కళ్ళు కనబడిన రోజు వచ్చిందా? ఎవరో ఒకరు నా ఆవేదనను చూసిన రోజు. ఇప్పటివరకు ప్రియ తన బాధను లోపలే ఉంచుకుంది. కానీ ఇప్పుడు తన బాధ బయటకు కనిపించడం మొదలయ్యింది. వాన పడిన తర్వాత మట్టి వాసనలా, ప్రియ మనసులోని వేదన కూడా బయటికి పొంగి పొర్లాలనిపించింది. ఆ రోజు మధ్యాహ్నం హరీష్ ఇంట్లో లేడు. రాకేష్ కాఫీ తాగుతూ కిటికీ వెంట నిల్చున్న ప్రియని చూశాడు. వదినా, ఒకసారి మనసులో ఉన్నదంతా నాతో పంచుకోండి. ఏం జరిగిందో నాకు అర్థమవుతోంది. కానీ మిగతాది మీరు చెప్తేనే తెలుసుకోగలనని అనిపిస్తోంది. ఆ మాటలు వింటూనే ప్రియ మనసు కదిలిపోయింది. మౌనంగా ఉన్న ఆమె కూర్చుని, ఒక్కసారి లోపల కదిలిన భావాలన్నీ ఆగకుండా ఉంచలేకపోయింది. ఆమె గొంతు వణుకుతూ మొదలుపెట్టింది. రాకేష్, నేను భార్యగా అతని జీవితంలోకి వచ్చాను. కానీ అతడు నాకు గౌరవం ఇవ్వలేదు. నాకు మాటలతో హింసే కాదు, నా శరీరాన్నే కాదు, నా ఆత్మను దెబ్బతీశాడు. రాకేష్ గంభీరంగా వినసాగాడు. ప్రతి రాత్రి నా కోరిక లేకుండానే అతను నన్ను దారుణంగా వాడుకునేవాడు. అదే ప్రేమ అని నమ్మించేవాడు.
నేను తేలిగ్గా తిరగబడితే కోపంతో కొట్టేవాడు. శారీరక హింస, లైంగిక వేధింపులు ఇవన్నీ నా పెళ్లి జీవితంలో భాగాలయ్యాయి. ఆమె చేతులు వణుకుతున్నాయి. చెక్కపెట్టిన మాటలు బయటకు వస్తున్నాయి. నా నిషేధం అతనికి నిబంధనలుగా కనిపించేవి. నా కన్నీళ్లు అతనికి నిఘంటువులా, వినాల్సినవి కాదు, గెలవాల్సినవిగా కనిపించేవి. ఆమె చెబుతుంటే రాకేష్ కన్నుల్లో నీళ్లు వాడిపోయాయి. వదిన బాధ అతని గుండెను గాయపరిచింది. ఇంతకాలం మౌనంగా ఉండటం తప్పే అయినా, ఎవరూ వినేది ఉండదు అన్న భయంతో బ్రతికాను. కానీ నువ్వు వినడం నాకు చిన్న ఊరట. నా లైంగిక హక్కులు నా వద్దనే లేవని ఎప్పుడో ఊహించాను. కానీ నన్ను మానవమైతే ఎవరో గుర్తుపట్టారని నిన్ను చూసి తెలుస్తోంది. రాకేష్ ఆమె చేతిని పట్టుకుని గట్టిగా అన్నాడు. వదినా, ఇది చిన్న విషయమేం కాదు. ఇది నేరం. నువ్వు దీనిని భరించాల్సిన అవసరం లేదు. నేను నీతో ఉన్నాను. నీకు న్యాయం జరిగేలా చూస్తాను. అతని మాటలు వింటూ ప్రియ తొలిసారి నిజమైన భద్రత అనుభూతి పొందింది. ఆ రాత్రి ఆమె డైరీలో రాసింది. నాకు బాధ చేసినవాడు కూడా ఒక భర్తే. కానీ నాకు నమ్మకాన్ని ఇచ్చినవాడు కూడా ఒక తమ్ముడే. రేపు ఉదయం లేట్ బ్రేక్ఫాస్ట్ అనంతరం ప్రియ బిగ్గరగా ఊపిరి పీల్చింది. మామూలుగా ఊపిరి తీసుకోవడానికి భయం వేసే దశలో ఇప్పుడు ఆమె భయాన్ని కాస్త దులిపేసినట్టు. రాకేష్: వదినా, నువ్వు భరించింది మానవ హక్కుల ఉల్లంఘన. ఇప్పటికైనా ఈ విషయాన్ని చట్టపరంగా తీసుకెళ్లాలి. ప్రియ కొంచెం వెనకడుగు వేసింది. నా మీద నిందలు వేస్తారు. నా కూతుర్ని చూసుకునేది నేనే. సమాజం నన్ను మళ్లీ తిడుతుంది. రాకేష్: వదినా, నిన్ను ఎవరు ఎలా చూస్తున్నారన్నది ముఖ్యం కాదు. నువ్వు నిన్ను ఎలా చూసుకుంటున్నావన్నదే ముఖ్యం. న్యాయం కోసం పోరాడటం నీ హక్కు. అతను తన ఫోన్లో శాంతిగారు అనే లాయర్ నంబర్ తీసి చూపించాడు. ఇవాళ మిలాప్ సెంటర్లో ఆమె కలుస్తారు. మహిళల రక్షణ కోసం పనిచేస్తారు. ఆమెకి చెప్తే సర్వం గోప్యంగా ఉంటుంది. ప్రియ భయం మింగేస్తూ తల ఊపింది. మూడేళ్ల మౌనం తర్వాత ఒక న్యాయ మార్గం వైపు అడుగేస్తోంది. మిలాప్ సెంటర్, సాయంత్రం. లాయర్ శాంతిగారు మెల్లగా ప్రియను చూసి మమకారంగా అడిగారు. బిడ్డా, నీకు జరిగినది నువ్వు తప్పు చేశావని కాదు. ఇది జరిగినది నీ తప్పు కాదు. నీవు దానిని భరించకూడదు. ప్రియ ఎప్పటినుంచో లోపల కుదురుకున్న బాధని నెమ్మదిగా, తడిచిన గొంతుతో బయటపెట్టింది. శాంతిగారు లాయర్గా కాదు, ఒక అమ్మాయిలా విన్నారు. ఇది డొమెస్టిక్ వయొలెన్స్ కేసు. మీకు చట్టం అండగా ఉంటుంది. ఐదు రోజుల్లో ప్రొటెక్షన్ ఆర్డర్ దాఖలు చేయవచ్చు. మీ భర్త మీతో భౌతిక, మానసిక, లైంగిక హింసించారన్న ఆధారాలు ఉంటే అతనిపై కేసు నమోదవుతుంది. ప్రియ చేతిలో మొట్టమొదటిసారి ఒక ఆధారం లేఖ ఇచ్చారు. అది ఆమెకు న్యాయం కోసం మొదటి మెట్టు. అయితే ఒక పొరపాటున ప్రియ సెంటర్లో తన పర్స్ మర్చిపోయింది. అదే రోజు రాత్రి హరీష్ డిన్నర్ టేబుల్ దగ్గర ఆ పర్స్ తీసి చూడగా Milap centre domestic absence receipt కనిపించింది. ఆ క్షణం అతడి ముఖం మారిపోయింది. ఇదేనా నీ నిజస్వరూపం ప్రియా? నా మీద కేసు వేయాలనుకుంటున్నావా నువ్వు? నన్ను శత్రువులా చూస్తున్నావా? అతని గళం పగలగొట్టే శబ్దంలా మారింది. అతడి కళ్ళలో శంక, కోపం, అధికారాన్ని అన్నీ మిశ్రమంగా ఉన్నాయి. ప్రియ వెనక్కి నడుస్తూ భయంతో గట్టిగా అరిచింది. ఇక నేనేమీ భరించేలా లేను హరీష్. నాకు నాకు న్యాయం కావాలి. నన్ను మానవంగా చూసే హక్కు నాకు ఉంది. ఆ శబ్దం ఆమె మొట్టమొదటి బహిరంగ తిరుగుబాటుగా మారింది. ఆ రాత్రి డైరీలో రాసింది. నన్ను అణిచేసిన వ్యక్తికే నన్ను పునర్రూపం చూసే సమయం వచ్చింది. ఇప్పుడు నేను ఓ గళం ఉన్న నారిని. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.